పరమందున్న తండ్రి అయిన దేవుని మహిమార్థమై మన ప్రభువును ప్రియ రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో నీతి నివసించే రాబో లోకము అను మన ఛానల్ను వీక్షిస్తున్నటువంటి ప్రియమైన సహోదరి సహోదరులకు నా హృదయపూర్వకమైన వందనములు. ప్రియమైన దేవుని వాళ్ళారా, ఈ ఛానల్ ద్వారాగా మనము పునరుత్థానానికి వచ్చినటువంటి పరిపూర్ణ అవగాహన సంపాదించుకున్నటకు, పునరుత్థానానికి వచ్చినటువంటి సత్యాన్ని కప్పిపుచ్చేటువంటి అబద్ధ బోధలను కూడా మనం మాట్లాడుతున్నాము. అయితే ఈరోజు విశేషంగా మీకు ఒక చిన్న సత్యాన్ని చెప్పాలని, ఈ పునరుత్థానం గురించి అంశం కాకుండా మరొక విషయాన్ని మీతో మాట్లాడటానికి ఇష్టపడుతున్నాను. విషయం ఏమిటంటే, మనము ఈ మీడియా ఛానల్ ద్వారాగా క్రైస్తవ ఛానల్స్ మనం చూస్తున్నప్పుడు అనేక మంది సోదరులు, మన క్రైస్తవ సోదరులు, పాస్టర్స్ అనుకోవచ్చు, సువార్తికులు అనుకోవచ్చు, బోధకులు అనుకోవచ్చు, యూట్యూబర్స్ అనుకోవచ్చు, ఇంకా అనేకులు జన్మపాపము ఉందని కొందరు, జన్మపాపము లేదని కొందరు వాదించుకోవటం మనం చూస్తూ ఉన్నాము. అయితే జన్మపాపము ఉందని కానీ జన్మపాపము లేదని కానీ వాదించుకోవటము వాక్యానుసారము కాదని ప్రభువైన యేసుక్రీస్తు వారు చెప్పినట్లుగా కొత్తగా జన్మించాలి అనే దాని మీద ఆలోచన కలిగి ఉండాలని, కొత్తగా జన్మించాలనేటువంటి సత్యాన్ని కప్పిపెట్టి జన్మపాపం ఉందా లేదా అనేటువంటి వాదనలు జరుగుతున్నాయి. జన్మపాపం ఉన్నప్పటికీ జన్మపాపం లేకపోయినప్పటికీ ప్రభువైన యేసుక్రీస్తు వారు చెప్పినటువంటి, బోధించినటువంటి ఆ సత్యాన్ని, కొత్తగా జన్మించిన సత్యాన్ని మనందరము గుర్తెరగాల్సిన ఆవశ్యకత ఉంది. జన్మపాపం ఉందని చెప్పేవాళ్ళు వాళ్ళ వాదనకు అనుకూలమైన అనేకమైన వచనాలు చూపిస్తున్నారు. అలాగే జన్మపాపం లేదని చెప్పేవాళ్ళు కూడా తమ వాదనను బలపరుచుకోవటానికి బలమైన వాక్యాలు చూపిస్తున్నారు.
అయితే మనం గ్రహించాల్సింది ఏంటంటే, యేసుక్రీస్తు యొక్క మాటల్లోని వాస్తవాన్ని మనం గుర్తెరగాలి. యేసుక్రీస్తు వారి యొక్క మాటలోని యొక్క వాస్తవికత ఏంటంటే, నీకు జన్మపాపం ఉన్నప్పటికీ లేకపోయినప్పటికీ కొత్తగా జన్మించాల్సిన ఆవశ్యకత ప్రతి ఒక్కరికి, ప్రతి క్రైస్తవుడికి ఉందనే సత్యాన్ని మనం బలంగా బోధించాలి. ఎందుకంటే ప్రభు యేసుక్రీస్తు వారు పరిశుద్ధుడిగానే పుట్టాడు, పరిశుద్ధుడిగానే జీవించాడు. ప్రభు యేసుక్రీస్తు వారు పరిశుద్ధుడు. ఈ సంగతి మనందరికీ తెలుసు. అయినా యేసుక్రీస్తు వారు కొత్తగా జన్మించారు. అనేక మంది పరిసయ్యులు, సమరయులు, పాపం చేసిన వాళ్ళు అనేకులు వచ్చి కూడా కొత్తగా జన్మించారు. కాబట్టి వాక్యాలను మనం బోధించేది ఏంటంటే, జనం పాపం ఉన్నప్పటికీ జనం పాపం లేనప్పటికీ దాని గురించి వాదించుకోవడం అనేది వాక్యానుసారం కాదు. కానీ కొత్తగా జన్మించాలి అనే సత్యాన్ని మనందరం గుర్తెరగాలి. కొత్తగా జన్మించుట ఎట్లాగో అనే దాన్ని సంపూర్ణంగా ఆ సత్యాన్ని గ్రహించాలి. కొత్తగా జన్మించే దాని మీద ఆలోచన కలిగి ఉండాలి. కొత్తగా జన్మించిన వారు వాక్యానుసారంగా జీవించాల్సిన ఆవశ్యకత ఉంది. కొత్తగా జన్మించిన వారు ముందు కొత్తగా జన్మించాలనేటానికి వచ్చినటువంటి ఆలోచన కలిగి ఉండాలి. సో కాబట్టి దేని గురించి వాదించాలో, దేని గురించి తర్కించాలో, దేని గురించి మనం పరిశీలించాలో మనకు తెలిసి ఉండాలి. ఎందుకంటే మనం వాదించామంటే, మనం పరిశీలించామంటే, మనం తర్కించామంటే అందులో ఏదో వాస్తవమై ఉండాలి, అది ప్రజలకు ఉపయోగపడాలి. జనం పాపం ఉందని వాదించినా ఉపయోగం లేదు, జనం పాపం లేదని వాదించినా ఉపయోగం లేదు. ఎందుకంటే కొత్తగా జన్మించాల్సిన ఆవశ్యకత ఉంది కనుక. మనము కొన్ని వచనాలు చూసినప్పుడు జనం పాపం ఉందన్నట్టు అనిపిస్తుంటుంది, మరికొన్ని వచనాలు చూసినప్పుడు జనపాపం లేదనిపిస్తుంటుంది. కాబట్టి అది కాదు కానీ వాస్తవ సంగతి, కొత్తగా జన్మించేటువంటి దాని మీద ఆలోచన కలిగి, దాని మీద అవగాహన కలిగి, కొత్తగా జన్మించిన వారు కొత్తగా జన్మించిన వాళ్ళకి ఈ అవగాహన కల్పించి ప్రభు యేసుక్రీస్తు చెప్పినట్టుగా ఆ కొత్త జన్మను గురించినటువంటి సత్యాన్ని మనం లోకంలో చాటవలసిన వారే ఉన్నాము. ఈ కొత్తగా జన్మించకపోతే నువ్వు దేవుని రాజ్యాన్ని చూడలేవు, దేవుని రాజ్యాన్ని చేరలేవు. కాబట్టి నువ్వు దేవుని రాజ్యం చేరటానికి, దేవుని రాజ్యాన్ని చూడటానికి ఉపయోగపడే కొత్త జనం గురించి ఆలోచన కలిగి ఉండాలి తప్ప ఉపయోగం లేని జనం పాపం ఉందా లేదని దాని మీద వాదించుకోవటం జ్ఞానం కాదని వాస్తవాలను గుర్తెరిగి కొత్త జన్మను గురించినటువంటి అవగాహనను మీరందరూ సంపాదించుకొని కొత్తగా జన్మించి దేవునికి ఇష్టలుగా జీవిస్తూ, దేవుని చిత్తాన్ని నెరవేర్చి, దేవునికి ఇష్టలుగా జీవించి మన జీవితాన్ని సాధించుకోవాలని మనసారా కోరుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను. మీ అందరికీ నా వందనములు. Thank you all.